హాయ్ అండి, ఈరోజు నేను మీకు స్పెషల్ కర్రీ చేసి చూపించబోతున్నాను. ఆ కర్రీ ఏంటో ఇప్పుడే మీకు తెలిసిపోయి ఉంటుంది. ఇక ముందుగా ఇప్పుడే షాప్ నుంచి వచ్చామండి. మా ఇంటి పరిసర ప్రాంతాలను మీకు చూపిస్తాను చూడండి. మొత్తంగా పల్లె వాతావరణం అన్నమాట. మా ఇంటి చుట్టుపక్కన నర్సరీ ఉంటుందండి, మొత్తం పొలాలు. ఇక మా చిన్న ఇల్లు చూపిస్తాను చూడండి. ఇదే అండి మా ఇల్లు, చూసారా? ఇక నేను ఈరోజు చాలా స్పెషల్ కర్రీ చేసి మీకు చూపిపోతున్నానండి. నాటుకోడి పుంజు మూడు కేజీలు తీసుకువచ్చాము. ఇక వాటిని మిరియాలతో పులుసు పెట్టి చాలా టేస్టీగా చేసి మీకు చూపిస్తాను రండి. వాటికి కావాల్సిన పదార్థాలు నూనె, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు తగినన్ని, పచ్చిమిరపకాయలు గీర్చుకున్నాను, అల్లం వెల్లుల్లి, పసుపు, మసాలా మిరియాలతో కలిపి చేసుకున్నాను, కారం తగినంత, ఉప్పు సరిపడా. ఇక ఇవన్నీ కలిపి నేను కర్రీ చేసి మీకు చూపిస్తానండి. ముందుగా మూడు కేజీల నాటుకోడి పుంజు కదండి. నా మూడు కేజీలు అనగానే కొంచెం ముదురుగా ఉంటుంది కాబట్టి నేను పెద్ద బౌల్ పెట్టుకున్నానండి. ఇక నూనె మరీ హీట్ ఎక్కకుండా నేను వేసి చూపిస్తాను. ఇక ఉల్లిపాయలు మనం వేసుకుందాము. అలా ఉల్లిపాయలు మనం వేసుకున్నాక నిదానమైన మంట మీద వేయించుకోవాలండి. అలా ఉల్లిపాయల్ని దోరగా వేపుకోవాలి. ఇక నేను నెక్స్ట్ వేసి చూపిస్తాను. అలా దోరగా వేపుకున్నాక అల్లం వెల్లుల్లి గసగసాలు అన్నీ కలిపిన పేస్ట్ ముద్దండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్లో గసగసాలు వేస్తే చాలా టేస్టీగా వస్తుంది, కూర కూడా చిక్కగా వస్తుందండి. అలా దోరగా వేపుకోవాలి. తర్వాత పసుపు తగినంత వేసుకుంటాను. పసుపు పట్టించి వేసుకుంటూనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు నేను కోసుకోలేదండి, నిటారుగా వేసేసుకున్నాను. ఇక కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలను నేను నిలువుగా బజ్జీల మళ్ళీ గీ గీసాను. ఈ ఈ స్టైల్లో కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
అలా దోరగా వేయించుకోవాలి. నేను మధ్య మధ్యలో వాయిస్ ఆపుతున్నానండి. ఇక నా మూడు కేజీల కోడి పుంజు అనగానే కొంచెం ముదురుగా ఉంటుంది కాబట్టి నేను కుక్కర్లో రెండు విజిల్లు పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి కొంచెం పసుపు వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఇక రెండు విజిల్స్ పెట్టుకున్నాను. సరిపోతుంది, ఎందుకంటే మనం బౌల్లో ఉడికించుకోవచ్చు. ఇక చూసారా, ధనియాలు మిరియాలు కలిపిన మసాలా అండి. ఎందుకంటే నాటుకోడికి మిరియాలతో వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ ఫ్లేవరే అంత బాగుంటుంది. ఇక నేను చికెన్ని వేసేసుకుంటున్నాను. నేను రెండు విజిల్ దాకా ఉంచుకున్నానండి. అలా ఉండడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తంగా కుక్కర్లో వేస్తే కూడా అంత టేస్టీగా ఉండదు. రెండు విజిల్స్ సరిపోతాయండి. ఇక మనం ఉడికించుకుందాం. కారం తగినంత, ఎందుకంటే నేను మిరియాల పొడి వేసాను కాబట్టి నాటుకోడి అనగానే కొంచెం స్పైసీగా తింటేనే బాగుంటుందండి. ఉప్పు సరిపడా. ఇక నేను కలుపుకొని చూపిస్తాను మీకు. అలా ఇప్పుడు కొంచెం మంటను కొంచెం పెంచుతానండి, ఎందుకంటే కొంచెం ఎసరేసుకుంటున్నాం కాబట్టి నేను కొంచెం మంటని పెంచుతాను. ఇక ఉడుకుతుందన్నమాట. చూడండి ఎలా ఉడుకుతుందో. అలా ఉడుకుపట్టుతుంది కదా, మీకు తెలిసిపోతుంది. అలా బాగా తకతక ఉడకాలి అన్నమాట. ఎందుకంటే కొంచెం ముదురుగా ఉంటుంది నాటుకోడి అంటే అనగానే కొంచెం పిల్లలు ఇష్టపడరు కాబట్టి స్టార్టింగ్లో రెండు విజిల్లు ఇచ్చుకుంటే కొంచెం నూనె వేసేసి మొత్తం ఆవిరి స్మెల్ పోదన్నమాట. చూడండి తకతక ఉడుకుతుంది, పొగలు కూడా ఎలా వస్తున్నాయో అలా ఉడకాలన్నమాట. చిన్న పిల్లలు కూడా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మిరియాలు వేసిన మసాలా కదండి, ఇంకా ఆ కర్రీకి చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉడుకుతుందో, అలా ఉడకాలి అన్నమాట. చూడండి బాగా అలా ఉడుకుతున్నప్పుడు ఆ రసం అంతా దగ్గరగా వచ్చేస్తుంది అనమాట. అంటే సూప్ మనకి ఇష్టాన్ని బట్టి. ఇప్పుడు కొత్తిమీర మరి కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే ఎసరు వేసుకున్నాను కాబట్టి.
అలా ఉడకాలి నిదానంగా. ఇప్పుడు కొంచెం గ్యాస్ తగ్గించుకుంటాను, ఎందుకంటే స్టార్టింగ్లో తగ్గించాను, మధ్యలో కొంచెం గ్యాస్ పెట్టాను కదండి. ఇప్పుడు తగ్గించి చూపిస్తాను చూడండి. ఆవిరి బయటికి వెళ్ళకుండా, ఆ మంచి ఫ్లేవర్ బయటికి వెళ్ళకుండా నేను మూత పెట్టేసుకుంటాను. ఒక ఐదు నిమిషాల సేపు అలా ఉడికించుకుందాం. చూడండి ఎలా ఉడుకుతుందో. అలా పొగలు రావాలన్నమాట. అలా ఉడుకుతూ ఉంటే ఆ టేస్ట్ చూడండి. ఇక దగ్గర పడిపోయింది, కర్రీ సరిపోతుంది. ఇక గుమగుమలాడే నాటి కోడి పుంజు పులుసు కర్రీ రెడీ అయిపోయింది. ఇక మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. ఇక బిర్యానీ చేశాను చూడండి. ఈ నాటికోడి పులుసు ఆ బిర్యానీ వేసుకొని తింటే ఆ టేస్టే అద్భుతం అండి. ఇక ఇక మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసేయండి. ఇక బాయ్ అండి.